శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 23 ఆదివారం నుండి మార్చి 1వ తేదీ శనివారం వరకు జ్యోతిష చక్రంలో 7వ రాశి అయిన తులరాశి వారి వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇక ఈ వారంలో ఈ యొక్క తులరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం ఏ విధంగా సాగుతుంది? అలాగే ఈ వారంలో గోచారంలో గ్రహ స్థితిగతుల కారణంగా ఈ యొక్క తులరాశి వారికి అనుకూలమైన అననుకూలమైన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇక మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ యొక్క తులరాశి వారు ఈ వారంలో వారు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు సమాజంలో మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులరాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. అదేవిధంగా ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశలుగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ యొక్క తులరాశి వారు ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. అదేవిధంగా వీరి యొక్క ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు. ఇక తులరాశి వారు ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. ముఖ్యంగా ఈ తులరాశి వారికి ప్రజాకర్షణ అనేది అధికంగా ఉంటుంది. ఇక ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారు. అయితే ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారికి ఈ వారం అంటే ఈ ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం నుండి మార్చి 1వ తేదీ శనివారం వరకు గోచరంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మీకు ఆరోగ్యం విషయంలో చాలా అంటే చాలా మంచిగా ఉండబోతుంది. ఇక దీని కారణంగా మీ యొక్క ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఇక మీ కుటుంబం మరియు మీ కుటుంబం యొక్క ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు మంచి ఆహారాన్ని క్రమం తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదే సమయంలో ఈ వారంలో మీరు అతిగా అంటే ఎక్కువ చల్లటి వస్తువులను తినకుండా ఉండాలి. ముఖ్యంగా ఈ వారంలో తులరాశి వారు మీ ఇంట్లో డబ్బులు దొంగలించే ప్రయత్నం కొంతమంది చేస్తారు. కాబట్టి ఈ వారంలో మీరు చాలా అప్రమత్తంగా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని మీ కుటుంబ సభ్యులకు తప్ప మరెవరికి చెప్పకండి. అదేవిధంగా ఈ వారంలో మీరు మీ కుటుంబ పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం ఉన్న వారితో సంభాషణల విషయంలో ఓపిక పట్టాలి. ఎందుకంటే మీ యొక్క అభిప్రాయ భేదాలు వారితో తలెత్తవచ్చు. దీనివల్ల మీరు ఒక నిరాశలోకి వెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే చిన్నపిల్లలతో మాటలు పడడం, అంటే మీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారితో కూడా మాటలు పడేటటువంటి సూచనలు ఈ వారంలో మీకు బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితోనైనా మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచిగా వ్యవహరించి వెనక ముందు ఆలోచించి మాట్లాడడం చాలా మంచిది. లేదంటే ఈ వారంలో మీరు మౌనంగా ఉండడం చాలా మంచిది. లేనిపోని అనర్థాలు, గొడవలకు దారితీసే సూచనలు ఈ వారంలో బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ వారంలో విద్యార్థులకు మీ చదువుల పట్ల శ్రద్ధ వహిస్తారు. ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వారికి మంచి మార్కులతో ఆయా పరీక్షల్లో విజయాలను సాధిస్తారు. కాకపోతే మీరు చదువుల పట్ల కొంచెం అహంకారాన్ని తగ్గించుకోండి. లేదంటే అది మీ చదువుపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే నేనే బాగా చదువుతాను, నాకంటే ఎవరు చదవరు అనే ఒక ధోరణిని మీరు విడిచిపెట్టాలి. ఇక ఏదేమైనప్పటికీ కూడా ఈ వారంలో ఈ యొక్క తులారాశి వారు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాకపోతే మీ డబ్బులు, మీ ఇంట్లో మీ డబ్బులు దొంగతనమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీరు మాట్లాడే తీరును కూడా అదుపులో పెట్టుకోండి. వీలైతే మౌనంగా ఉండండి. ఇక విద్యార్థులు చదువులపైన చాలా మంచిగా చదువుకుంటారు. కాకపోతే కొంచెం అహంభావాన్ని తగ్గించుకోండి. ముఖ్యంగా ఈ వారంలో తులారాశి వారికి చంద్రునికి సంబంధించి ఐదవ ఇంటిలో శని భగవానుడు సంచారం చేయడం కారణంగా మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. అలాగే మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇక మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ వారంలో తులారాశి వారు ప్రతిరోజు లలితా సహస్రనామం పారాయణం జపించండి లేదా వినండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.